గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు వారి ప్రిన్సిపల్ కార్యదర్శి అదేవిధంగా ఇరిగేషన్ శాఖకి ముఖ్య కార్యదర్శి ఇన్ఛార్జిగా వారు కేంద్ర ప్రభుత్వానికి ఏం లేఖ రాసినంటే కేంద్ర ప్రభుత్వం ఏం రాశారంటే కేంద్ర ఏం రాశారంటే మీకు తెలుసు కదా ఈ నాగార్జున సాగర్ డ్యామ్ ఇవ్వడానికి మేము ఒప్పుకున్నాం కదా అని దాని సారాంశం మరి నా నాకు అర్థమైన ట్రాన్స్లేషన్ అది ఓకే సరే ఇప్పుడు సెవెంటీన్ జాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో లో మీరు పదే పదే కోర్ట్ చేశారు ఇది జనవరిలో జరిగిన మీటింగ్ విషయంలో మీరు ఏమన్నారు తెలంగాణ ఇరిగేషన్ సెక్రటరీ కోటెడ్ తెలంగాణ ఇరిగేషన్ సెక్రటరీ హెస్ నాట్ సైన్ ద మీటింగ్ మాకు మీటింగ్ మినిట్స్ రాగానే వి రోడ్ బ్యాక్ టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీ మినిట్స్ ఆర్ రాంగ్ వీ నాట్ సెటెడ్ దిస్ అని చెప్పి కరెక్షన్ కోసం పంపించడం జరిగింది ఓకే నెక్స్ట్ ఎస్ నా ఎనీవే సరే నేను ఒకటే ఈ శాసనసభలో ఉన్న స్పీకర్ సార్ ఈ శాసనసభలో ఉన్న గౌరవ సభ్యులందరికీ రాజకీయాలకు అతీతంగా నేను ఆ రెజల్యూషన్లో అప్పీల్ చేస్తున్నా మేము ప్రవేశపెట్టే తీర్మానాన్ని మీరు ఏకగ్రీవంగా ఆమోదించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా చివరిగా జస్ట్ గోడ్ లాస్ట్ లాస్ట్ థింగ్ సరే ఎనీవే ఓకే ఇది అయిపోయింది వన్ మినిట్ రెజల్యూషన్ ఓకే నెక్స్ట్ థింగ్ నెక్స్ట్ నెక్స్ట్ తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్ళు వదిలితే నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవ్వాలి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నా చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్ళు నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవ్వాలి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెజ్ఞానమిట్టు చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు ఆరు జిల్లాలు గుంటూరు కృష్ణ అప్ టు వెస్ట్ గోదావరి కృష్ణ ఆయకట్టకు సంబంధించి మొత్తం ప్రశ్నార్థకం అయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి మనం వెళ్ళి అడిగిన వెంటనే ఒక అడుగు ముందుకు వేసి తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్ళు తీసుకునే దానికి ఒప్పుకున్నారు రాష్ట్రం నుంచి బౌండరీ నీళ్లు తీసుకునే దానికి ఒప్పుకున్నారు తెలంగాణ శాసనసభ గౌరవ సభ్యులందరికీ నేను మనవి చేసిందంటే ఆ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాడు వాళ్ళ ఏరియా నుంచి వాళ్ళ బౌండరీ నుంచి వాళ్ళ నీళ్లు మనకిస్తుడు కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాడు ఏం సార్ మీరు ఇది స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శాసన సభలో శాసన సభలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్ళకి పోవలసిన నీళ్లు వాళ్ళకి పోల్సిన నీళ్లు మనకిస్తున్న విషయం మేము ఆన్ రికార్డ్ వీడియో పెట్టినాం స్పీకర్ సార్ ఆన్ ద వన్ సైడ్ ఆన్ ద వన్ సైడ్ కేసీఆర్ గారు ఆంధ్రాకి మనకి రావాల్సిన కృష్ణా నది జలాలు గ్రావిటీ ద్వారా రావాల్సిన నీళ్లు గ్రావిటీ వాళ్ళు తీసుకుపోతుంటే నిశ్శబ్దం కూడా కాదు జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు చేస్తారు కృష్ణానది జలాలలో మీరు అన్యాయం చేసినారు ఇది చాలా విచిత్రంగా ఉంది మరి సరే మీరు ఎవరైనా అది గోదావరి జలంతే కాదు కృష్ణానదీ జలాలు ఒకసారి జాగ్రత్త జాగ్రత్తగా వినండి జాగ్రత్తగా వినండి తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు ఒదిల్తే అది వినిపించబడరా రాష్ట్ర పరిషత్ అధ్యక్షుని ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి ఆ చూపించారు వరక సంబంధ కేసీఆర్ గారు అడుగు ముందుకు వేసి మెగ్నానిమస్గా మెగ్నానిమస్గా తెలంగాణ నీళ్లు మనకి అని ధన్యవాదాలు అన్నాడు మిరు యావత్ స్పీకర్ సార్ త్రూ యూ ఐ విష్ యునో క్లారిఫై టు ఆల్ ద మెంబర్స్ టు ఆల్ ద మెంబర్స్ అండ్ టు ది ఎంటైర్ తెలంగాణ పబ్లిక్ అండ్ తెలంగాణ ఫార్మర్స్ మేము అప్పీల్ చేస్తున్నాం మేము తెలంగాణ ప్రాజెక్ట్స్ అప్పజెప్పడానికి సిద్ధంగా లేము మీరు బయట రాజకీయం ఏ దుష్ప్రచారం చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు మీరు నల్గొండలో సభ పెట్టుకోండి ఎక్కడ సభ పెట్టుకోండి చేసిన తెలంగాణకు చేసిన అన్యాయం కృష్ణానది జలాలు కృష్ణానది జలాలు మీరు మోసం చేసిన కృష్ణా రివర్ వాటర్స్ ఆంధ్రప్రదేశ్ దొంగలిస్తే మీరు కోఆపరేట్ చేసిన మీరు నల్గొండబోయే ముందు తెలంగాణ ప్రజల నుంచి కృష్ణానది జలాల్లో మీరు మోసం చేసినందుకు అన్యాయం చేసిన క్షమాపణ గౌరవ చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నారు నవ్ ద డిస్కషన్ ఆన్ గవర్నమెంట్ రెజల్యూషన్ హరీష్ రావు గారు ధన్యవాదాలు అధ్యక్ష మా రిక్వెస్ట్ ఒకటే ఉంటే అధ్యక్ష మీకు లెటర్ కూడా ఇచ్చాం వ్రాతపూర్వకంగా ప్రభుత్వము సత్య దూరమైనటువంటి ప్రజెంటేషన్ ఇచ్చారు మేము కూడా ప్రజెంటేషన్ ఇవ్వడానికి వాస్తవాలు వివరించడానికి సిద్ధంగా ఉన్నాము మాకు కూడా ప్రజెంటేషన్కు అవకాశం ఇవ్వమని అడిగాము అధ్యక్ష కానీ మాకు మీరు అవకాశం ఇవ్వకపోవడం ఇది దురదృష్టకరం అధికారపక్షమైనా ప్రతిపక్షమైన వాస్తవాలు ప్రజలకు తెలవాలంటే ఇద్దరు కూడా ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు వాస్తవాలు సభకు తెలుస్తాయి సభ ద్వారా ప్రజలకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది కానీ మీరు ఈరోజు ఏకపక్షంగా ఇవ్వడం అనేటువంటిది ఇది చాలా బాధకరం అధ్యక్ష అయితే మేము తీసుకున్నాము పరిశీలించినాము గతంలో శాసనసభలో జరిగిన ఆనవాయితీని మరియు శాసనసభ నిబంధనలను కులం కులంకషంగా పరిశీలించి తగు నిర్ణయం తీసుకొని మీకు తెలియజేస్తామని కూడా చెప్పినాము మీరు మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నారు సార్ దయచేసి ప్లీజ్ సార్ ఎనీహౌ సార్ మా యొక్క నిరసన తెలియజేస్తూ మొత్తానికైతే ఇది ఈరోజు శాసనసభలో ప్రాజెక్టులు కేఆర్ఎంబికి చెప్పమని మేము ఏ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు రావడం అంటే డెఫినెట్గా ఇది తెలంగాణ ప్రజల విజయం బీఆర్ఎస్ పార్టీ విజయం మేము రేపు నల్లగొండలో సభ పెట్టినాం గనక రేపు నల్లగొండలో సభ పెట్టినాం కనుక ఇవాళ ముందు రోజే ముందు రోజే సభలో తీర్మానం పెట్టి వాళ్ళు చేసిన తప్పులను సవరించుకున్నందుకు సార్ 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 ఒక నిమిషం వారు గౌరవ శాసనసభ్యులు నల్గొండకు వచ్చే ముందు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ ఒక అడుగు ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మీవేమో తప్పు జగన్ జగన్మోహన్ రెడ్డి చెప్పిండు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తా అధ్యక్ష మా గౌరవ మంత్రి గారిని ఉత్తమ్ కుమార్ చెప్పినవు మీకు ఏమన్నా నల్గొండ కాదు కదా నల్ నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్ని ఎన్నికలు అరవై రోజుల కింద జరిగినాయి అధ్యక్ష ఎంత చేశారు అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ బొటాబొటీపాయిడ్ చూసినా పదకొండు సీట్ల ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై వేలు డెబ్బై వేలతో గెలిచినంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నువ్వు నల్గొండ జిల్లాని మోసాను కాబట్టి ఆ విధంగా రిజల్ట్ ఇచ్చాను ఇవాళ దక్ష ఆ రోజు మా జిల్లాకు చెందిన మంత్రి ఉన్నట్టు దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడంటే అంటే లేక జగదీష్ రెడ్డి గారి గౌరవ సాధించినప్పుడు మొగ మొగంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీశ్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసి దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచి నీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ తగిన వాళ్ళు ఇవాళ వీళ్ళ అని వ్యవసాయం మర్చిపోండి పాకిటార్ నీళ్ళు లేక క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడబెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ అధ్యక్ష మా రాజు రెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లారాజేశ్వర రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు గురించి మాట్లాడేసా ఆయన కేంద్రం చేసా ఆ ప్రాజెక్ట్ లో రెండు వేల పద్నాలుగు రాజకీయాలే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లో మేనేజర్ ఆయన కింద అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడుతాడు అందుకని ఎత్తు అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం క్షేమాపర కాదు తల తిరిగి నల్లగొండ జిల్లా ప్రజలు నల్లగొండ జిల్లా పెట్టే కాలు పెట్టే అరద కూడా లేదని చెప్పి కేసీఆర్ గారికి మరొకసారి హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్ సార్ ఇప్పుడు స్పీకర్ సార్ రాహుల్ గాంధీని కూడా అమేత్రిలో చెప్పుతో కొట్టినట్టే మరి ఎందుకంటే ఇవాళ ఉత్తమ్ ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్లీజ్ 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 సార్ ఒక రిక్వెస్ట్ స్పీకర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విత్డ్రా చేసుకోవాలి భేషర్తిగా క్షమాపణ చెప్పాలి లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డు నుంచి తొలగించాలి అప్పటిదాకా నేను సార్ ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ను పదేళ్ల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు మేము కూడా అనొచ్చు రాహుల్ గాంధీ గారిని అమైతేలో చెప్పుతో కొట్టారని మేము అనలేమా సో లెట్ హిమ్ విడ్డ్రా ద వర్డ్ లెట్ హిమ్ విత్డ్రా ద వర్డ్ దెన్ ఐ విల్ స్పీక్ లేదా మీరైనా తొలగించండి తప్పకుండా తప్పకుండా రికార్డులు పరిశీలించి తప్పకుండా రికార్డులను పరిశీలించు పరిశీలించేదే తొలగించే ప్రయత్నం చేస్తా మీరు కంటిన్యూ చేయండి ఆయన అన్నాడు సార్ చెప్పుతో కొడతామనే పదాన్ని మీరు డిలీట్ చేయాలి తప్పకుండా తప్పకుండా మీరు చెప్ప చెప్పాలి అని చెప్పండి మీరు అలాంటి పదాలు అసెంబ్లీలో మాట్లాడకూడదు ఐఎమ్ డిలీటింగ్ థ్యాంక్ యూ ప్లీజ్ కంటిన్యూ ప్లీజ్ కంటిన్యూ అధ్యక్ష అధ్యక్ష ఒక్క రిక్వెస్ట్ అధ్యక్ష నేను ఒక్క నిమిషం మాట్లాడితే ఐదు నిమిషాలు వారికి ఛాన్స్ ఇచ్చారు నేను దయచేసి నేను మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎంతసేపు మాట్లాడినా నేను వినడానికి సిద్ధంగా ఉన్నా కైండ్లీ మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు ఉత్తమన్న మాట్లాడితే సేపు విన్నాము దయచేసి వాళ్ళని కూడా వినమనండి ఓపిక అధ్యక్ష ఇవాళ ప్రాజెక్టుల విషయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని మాటలు చెప్పినా సారాంశం అయితే ఒక్కటే అధ్యక్ష పదేళ్ల కేసీఆర్ పాలనలో ప్రాజెక్టులు అప్పగించలేదు మీరు రాగానే అప్పజెప్పడానికి అన్ని సంతకాలు పెట్టొచ్చిండ్రు ఇది మీరు ఎంత పెట్టినా ఎంత అరిచినా ఇది దాగని సత్యం నేను ఆధారాలతో సహా ఇప్పుడు నేను సభ ముందు మీ ద్వారా ఉంచబోతా ఉన్నా ఒకటి సరే ఒక్కటైతే సంతోషం ఎట్లీస్టు ఇలా మేము గొంతెత్తి నల్లగొండలో సభ పెట్టినందుకు ప్రభుత్వం స్పందించి మేము ప్రాజెక్టులు అప్పజెప్పబోము అని ఒక తీర్మానం చేయడం అనేటువంటిది మేము దానికి సంతోషం వ్యక్తం చేస్తున్నాం అయితే తీర్మానం తీర్మానం గురించి తీర్మానం గురించి మాట్లాడేందుకు ముందు అందులో ఒక రెండు మూడు అంశాలు తీర్మానంలో మాకు సీరియస్ అబ్జెక్షన్స్ ఉన్నాయి అదర్వైజ్ ప్రాజెక్టులు అప్పజెప్పబోము అనేటువంటి దాన్ని మాత్రం మేము స్వాగతిస్తున్నాం అయితే అధ్యక్ష తొందర పడుకుంది ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ చూసినావు కదా పొద్దుగా ఎవరు అది ఆంధ్రజ్యోతి పొద్దుగా ఎటింగ్ వచ్చింది చూసినా ఇవాళ హరీష్ రావు గారు సో అధ్యక్ష అధ్యక్ష సార్ ఈ రన్నింగ్ కామెంటరీలు ఆపమనండి సార్ కొద్దిగా అధ్యక్ష ఈరోజు కృష్ణానది ప్రాజెక్టులపై వాస్తవాలు అనే పుస్తకాన్ని ప్రభుత్వం సభ ముందు పెట్టింది దీన్ని వాస్తవాలు అనేదానికంటే అవాస్తవాలు అని పేరు పెడితే కరెక్ట్గా ఉండేదేమో ఎందుకంటే అధ్యక్ష ఆ వాస్తవాలు ఏందో వాస్తవాలు ఏందో నేను వివరిస్తా అధ్యక్ష ఇప్పుడు వాస్తవాలు ఏందో నేను మీ ద్వారా ప్రభుత్వం ముందు ఈ సభ ముందు ఈ రాష్ట్ర ప్రజల ముందు పెడతాను అధ్యక్ష పేజ్ నెంబర్ వన్ పేజ్ నెంబర్ వన్లో ఈ పుస్తకంలో కేంద్ర జల శక్తి అధ్యక్షతన ఆరు పది రెండు వేల ఇరవై జరిగిన రెండవ అపెక్స్ కమిటీ సమావేశం జరిగింది ఈ సమావేశంలో ప్రాజెక్టులు అప్పజెప్పే విషయాన్ని మా ప్రభుత్వం ఆనాటి మా ప్రభుత్వం ఒప్పుకున్నది అని చెప్పి ఇందులో చెప్పారు అధ్యక్ష నేను ఐ విల్ రీడ్ అవుట్ ద సెకండ్ అపెక్స్ కమిటీ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ అధ్యక్ష మేము రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్లో కేసీఆర్ గారు హాజరై ఈ ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ఒప్పుకున్నారని చెప్పి ఈ పుస్తకంలో వాస్తవాల కింద రాశారు బట్ కేసీఆర్ గారు ఏమన్నారు ఇది మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ ఇది నాది కాదు ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన మినిట్స్ అధ్యక్ష ఇందులో చాలా స్పష్టంగా కేసీఆర్ గారు ఏం చెప్పారంటే పేజ్ నెంబర్ ఫైవ్ పారాగ్రాఫ్ నంబర్ ఫైవ్ పాయింట్ త్రీ అన్టిల్ అండ్ అన్లెస్ Water sharing is finalized by the tribunal under section 3 of ISRWD Act of 1956. The question of notification of jurisdiction of boards should not arise. Yes. He, also stated, <laughs> he also stated that the tribunal matter is pending in Supreme Court and is sub -judice. Hence, on this account, also the jurisdiction matter cannot be deliberated. Spashtanga KCR Garu Apex Committee meeting law. ఈ బోర్డ్ అనేటువంటి అంశాన్ని తీసుకునే అవకాశం లేదు మ్యాటర్ సబ్జుడిస్ అని చెప్పి వారు స్పష్టంగా చెప్పారు ఒకటి ఇది అవాస్తవం నెంబర్ వన్ అవాస్తవం స్పీకర్ సార్ స్పీకర్ సార్ నేను ఒకటే విషయం తెచ్చిన నేను అయిపోయింది ఇది ది ఎగ్జాక్ట్ వర్డ్ ఇది ఎగ్జాక్ట్ వర్డ్ మినిస్టర్ మీటింగ్ Honorable CM of Telangana stated that the working arrangement between both states is still continuing, and until and unless water sharing is finalized by